ప్రజలందరికీ నమస్కారాలు. నేను మీ Neerati Shankar. ఈరోజు జమ్ము కాశ్మీర్లో జరిగినటువంటి దాడిని భారత ప్రజలందరూ మేమందరము ముక్తకంఠంతో ఖండిస్తున్నాము. టెర్రరిస్టులు చేసినటువంటి క్రూరమైనటువంటి చర్యను మేము ప్రతిఘటిస్తున్నాము. ఈరోజు భారత ప్రభుత్వము ఈ టెర్రరిస్టుల పైన చట్టపరమైనటువంటి చర్యలు తీసుకొని ఉక్కుపాదంతో తొక్కేయాలని మేము కోరుతూ చనిపోయినటువంటి కుటుంబాలకు మా ప్రగాఢ సానుభూతిని ప్రకటిస్తున్నాము. ఈరోజు జనసమితి నాయకుడు కుమార్ గారు, న్యూండా పార్టీ నాయకులు, తర్వాత వివిధ సంఘాల నాయకులు ముక్తకంఠంతో ఖండించడం జరుగుతుంది. ఈరోజు భారత ప్రభుత్వము ఇట్టి వాటిపై ప్రత్యేక శ్రద్ధ వహించి టెర్రరిజం ముఖాలను ప్రోత్సహిస్తూ వాళ్ళను ఎంకరేజ్ చేస్తున్నటువంటి వారిపైన ఉక్కుపాదం మోపి టెర్రరిజం మొత్తం లేకుండా చేయాలని చెప్పేసి మేము భారత ప్రభుత్వాన్ని కోరుతున్నాము. ప్రతి భారతీయుడు ఇటువంటి సంఘటనను ప్రతిఘటించి ప్రతి ఇంటి నుండి దేశ రక్షణకు ముందుకు రావాలని చెప్పేసి ఇటువంటి వాటిని ఖండించాలని మేము భారత ప్రజలందరినీ కోరుతున్నాము. పవన్ కళ్యాణ్ గారికి ప్రత్యేక అభినందనలు. ఈ కం ఈ సంఘటనను ఖండించినటువంటి ముందస్తు ఉన్నటువంటి పవన్ కళ్యాణ్ గారికి కూడా మా అభినందనలు. జై భారత్.
జై.